నమస్కారం, LA6 NEWS channel కి స్వాగతం. పెద్దపల్లి నియోజకవర్గం బస్టాండ్ వద్ద ఎల్ఆర్ఎస్ జీవో నెంబర్ 58, 59 ద్వారా ప్రభుత్వ భూమిలో నివసిస్తున్న పేద ప్రజల క్రమబద్ధీకరణ కొనసాగించకపోవడం కాంగ్రెస్ పార్టీ ప్రజా వ్యతిరేక పాలనకు నిరసన దీక్ష కార్యక్రమం పెద్దపల్లి పట్టణంలో మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి ఆధ్వర్యంలో నిరసన దీక్ష చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో సుల్తానాబాద్ ఎంపీపీ బాలాజీరావు, ఇతర నాయకులు పాల్గొనడం జరిగింది.
యొక్క ఆధ్వర్యం లోపల, అదేవిధంగా ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి పట్టణ అధ్యక్షులు రాజ్ కుమార్ గారు, అదే శ్రీనివాస్ గారు, ఇక్కడ కౌన్సిలర్స్, మా ఎంపీపీలు, మండల పార్టీ అధ్యక్షులు, ముఖ్య నాయకులు అందరికీ పేరు పేరున నమస్కారాలు. చాలా విషయాలు అన్నీ నాకు ముందు మాట్లాడిన వాళ్ళు చాలా విషయాలు చెప్పినారు. నేను ఒకటే ఒక విషయం, చిన్న చిన్న పెద్ద స్పీచ్ కాకుండా, గతంలో ఏం జరిగింది, ఇప్పుడున్నటువంటి ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులు మన ప్రభుత్వం ఉన్నప్పుడు ఏం మాట్లాడారు? గుంట భూమి కూడా ఎండనీయమన్నారు. పెద్ద పెద్ద ముచ్చట్లు చెప్పింది. ఒక గుంట ఎండితే మేం జిమ్మెదారు అన్నారు. ఇక మీరే చెప్పాలి ఎన్ని గుంటలు ఎండుతా నీ ఊళ్ళల్లో, ఏడు ఎండితే. మా తమ్ముడు చెప్పుడు ఇందాక నీళ్లు ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. టేలాండ్కు నీళ్ళే లేవు, అసలు ఇక్కడే లేవంటే ఇక టేలాండ్ దాకా పోతాయి. దయచేసి గ్రామాలలో ఇవి చెప్పాలి. పాత రికార్డులు ఉంటాయి, వాళ్ళకి పాత రికార్డులు ఉంటాయి, మాట్లాడినవి ఉన్నాయి. ఇక ఇసుక విషయం చెప్పారు. ఓ ఇసుక దొంగలు, మట్టి దొంగలు, ఓ అత్తనే పోతానే పోతానే, మేము రాగానే తెల్లారి బంద్ అన్నారు. మా ఇంకా చెప్తాను ఇప్పుడే, ఆ మండలంలో ఎన్ని వందల ఇసుక లారీలు పోతున్నాయో. ఇక మేము సుల్తానాబాద్లో రోజు చూస్తూనే ఉన్నాం, రోజు చూస్తూనే ఉన్నాం. అప్పుడు తెల్లారంగానే నేను ఈ రోడ్డు దుమ్ము లేకుండా చేస్తాం, ఈ రోడ్డు మీద ఒక లారీ నడవకుండా చేస్తామని చెప్పి. ఏమైంది? ఇంకా డబుల్ నడుస్తున్నాయి. అప్పుడన్నా సింగిల్ ఉండే కానీ ఇప్పుడు డబుల్ నడుస్తున్నాయి, అడ్డు అదుపు లేకుండా నడుస్తూ ఉన్నాయి. మరి వాళ్ళే సమాధానం చెప్పాలి. అవి బంద్ అవుతాయా ఇంకెక్కువ అవుతాయా, వాళ్ళే సమాధానం చెప్పాలి. ఇక నేను అంతకంటే ఎక్కువ చెప్పను. ఇక చాలా విషయాలు చూస్తూ ఉంటే మరి ప్రభుత్వం వచ్చే ముందు 6 గ్యారెంటీలు చెప్పారు. మరి 6 గ్యారెంటీలు ఏమవుతున్నాయి, ఏం పోతున్నాయి? కరెంటు, ఉచిత కరెంటు అన్నారు. అప్పుడే కరెంట్ బిల్లు కట్టకమని కూడా చెప్పారు. అవుతుంది అట్లా? అవుతుంది అట్లా? సిలిండర్ అన్నాడు, 500కు సిలిండర్ అన్నాడు. పాపం నమ్మి మోసపోయారు. ఇప్పుడు మొత్తం మొదగాల పైసలు కట్టరు, నేను తర్వాత ఇస్తా అంట. నమ్ముతారా? ఇక నిన్ను చూసి నమ్ముతారా? ఇక నమ్మే కాలం పోయింది.
నమ్మకంతో ఓట్లేసారు. 6 గ్యారంటీలు అన్నారు, 420 అయితే చెప్పిండ్రు, ఏ ఒక్కటి కూడా అమలు కాదు. చాలామంది పెద్దలు అప్పుడే చెప్పారు, ఇవన్నీ కానిపోయి అయ్యా నువ్వు చేయలేవు, నీతో కాదన్నారు. కానీ వాళ్ళు కూడా అనుకున్నారు, మేము వచ్చేదా సచ్చేదా అనుకుంటా పోదాం అనుకుంటా పోదాం, ఏదన్నా అడ్డిమారి గుడ్డి లెక్క దెబ్బలా తగులుతా తగులుతా అనుకున్నారు. ఇక అడ్డిమారి గుడ్డి దెబ్బే తగిలింది. అయినా మార్చుకుంటలేరు. దీన్ని ఎట్లా చేసుకోవాలి, ప్రజలకు ఏ విధంగా లాభం చేయాలి, ప్రజలకు ఏ విధంగా సర్వీస్ చేయాలని చెప్పి మార్చుకుంటలేరు. ఇంకా పోను పోను ఇంకా ఇబ్బంది అవుతుంది. ఇక నేను చెప్పదు కానీ పేద మించి పోయి పొయ్యిలో పడ్డట్టు అయింది.